గత కొన్నేళ్లుగా దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా ప్రధాని మోడీ, Rahul Gandhi కనిపించాల్సిందే. వారిని తమ రాష్ట్రాలకు రప్పించుకునేందుకు నేతలు పోటీ పడేవారు. అలాగే ప్రతి ఎన్నికల్లోనూ ప్రధాని మోడీ, Rahul Gandhi రెండు ప్రధాన కూటముల తరపున స్టార్ క్యాంపెయినర్లుగా వ్యవహరించేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ప్రచారాన్ని గమనిస్తే ప్రధాని మోడీ, Rahul Gandhi కంటే స్థానిక నేతలే ఎక్కువ ఆదరణగా ఉన్నట్లుగా కనిపిస్తోంది. మహారాష్ట్ర సీఎం Eknath Shinde ఉద్ధవ్ ఠాక్రే నుంచి అధికారం లాక్కున్న తర్వాత పాలనపై తనదైన ముద్ర వేసేందుకు చేసిన ప్రయత్నాలు ఆయన్ను మరాఠా నాయకుడిగా జనంలో మంచి మార్కులు తెచ్చిపెట్టాయి. అలాగే ఆర్ఎస్ఎస్ జోక్యంతో బీజేపీకి చెందిన డిప్యూటీ సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ కూడా స్థానికంగా గట్టి ప్రభావం చూపుతున్నారు. ఇది ఏ స్థాయిలో ఉందనంటే తనకు పట్టున్న నియోజకవర్గాల్లో మోదీ, అమిత్ షా, యోగి వంటి అగ్రనేతల ప్రచారం కూడా అక్కర్లేదని చెప్పే వరకు వెళ్లిపోయారు. అటు ముస్లిం ఓటు బ్యాంకు మద్దతున్న శరద్ పవార్ను టార్గెట్ చేస్తే ఇబ్బందులు తప్పవన్న సంకేతాలతో Ajit pawar సైతం వెనక్కి తగ్గారు. దీంతో పవార్ల పోరు కూడా మరాఠా ఎన్నికల్లో చర్చనీయాంశంగా మారింది. మరోవైపు మాజీ సీఎం ఉద్ధవ్ ఠాక్రే కూడా తమను నిజమైన శివసేనగా గుర్తించాలని పోరాడుతున్నారు. దీంతో ఆయనపై జనంలో బాగా చర్చ జరుగుతుంది. ఇలా ప్రతి నేత తమ ప్రాంతాల్లో పట్టు కోసం, ప్రభావం చూపడం కోసం చేస్తున్న పోరాటాలు ప్రధాని మోడీ, రాహుల్ ప్రచారాలు అవసరం లేదని తేలిపోయింది. అలాగే మహారాష్ట్ర ఎన్నికల్లో జాతీయ అంశాల కంటే స్థానిక అంశాలైన కులం, అభ్యర్థి, మతం, పంటల ధరలపై రైతుల ఆందోళన, ద్రవ్యోల్బణం వంటి సమస్యలపైనే ఎక్కువ చర్చ జరుగుతుంది. దీంతో బీజేపీ ఇక్కడ జాతీయ అంశాలను ప్రస్తావించేందుకు ఇష్టపడడం లేదని తెలుస్తుంది. ఇలా ఏ వైపు నుంచి చూసినా స్థానిక నేతలే, స్థానిక అంశాలే మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలను నిర్ణయించేలా కనిపిస్తున్నాయి.